శ్రీకృష్ణ తులాధారం సినిమా గురించి చెప్తూ సాక్షాత్ రామారావు గారు భగవత్ పురుషుడు అనుకుంటున్న రామారావు గారు మీ పాదాలు పట్టుకునే షార్ట్ కి ఏమాత్రం వెనకాడకుండా ఏమీ పర్వాలేదు అని చాలా గొప్ప సాహసికమైన సన్నివేశం లాగే చెప్తారు కదా ఆ ఆ రోజు జరిగిన సంఘటన ఆ షార్ట్ ఆ సీన్ గురించి చెప్పండి మేడం మొదటి నుంచి నేను కృష్ణ పట్టున అందులో రామారావు గారు పక్కన కృష్ణుడు సత్యభామ ఆ కృష్ణ అవతారమే కనిపిస్తుంది సరే యాక్టింగ్లో అన్నీ చేసిన తర్వాత ఆ కాలు కాలు పట్టుకుంటేనే కిరీటం తమ్ తాను కింద పడిపోతుంది అప్పుడు వెంటనే అప్పుడు కొంచెం లోక జ్ఞానం కొద్దిగా ఎట్లా మాట్లాడాలి కొద్ది కొద్దిగా అర్థం అయిపోయాను కదా సో వెంటనే ఒకసారి చెప్పారు రామారావు గారు నాగేశ్వరరావు గారు అంటే వృత్తిరీత్యా ఇద్దరు హీరోలు పోటీ సహజంగానే ఉంటుంది కానీ కొన్ని కీలకమైన విషయాల మటుకు వారిద్దరు కలిసిపోయేవారు కదండి నాకు మీరు అన్నట్టు జమున గారిని కట్ చేసే విషయంలో కదా కలిసేది ఉండేవాళ్ళు కానీ ద్వారా కొన్నాళ్ళు వాళ్ళు రెండు క్యాంపులు నడిచాయి అంటారు కదా వాటి గురించి ఎవరు చెప్పేవాళ్ళు లేరు అందుకని కష్ట ధైర్యం చేసి మిమ్మల్ని అడుగుతున్నాం అలా ఉండేదాండి రెండు క్యాంపులు అలా ఉండేవా క్యాంపులు అంటే నాకు అర్థకన్నా లేదు అట్లా ఉండేదా అది కొంచెం ఉండేది ఉన్నాయి ఆ ఉన్నాయి హీరో డామినేషన్ ఉండేది తర్వాత ఏదో ఇట్లాగా గ్రూప్ ఒక డైరెక్టర్ ఉంటే ఆ డైరెక్టర్తో ఒక గ్రూపు ఇంకో డైరెక్టర్తో ఉంటే ఇంకో గ్రూపు ఇట్లాంటివి అన్నీ ఉన్నాయి ఆ రోజు అన్నిటిని తట్టుకొని లేకుండా సావిత్రి గారు డైరెక్ట్ చేసిన సినిమా చిన్నారి పాపలు కులందై ఉళ్ళం తమిళ్ ఆవిడ డైరెక్ట్ చేస్తే మీరు హీరోయిన్గా యాక్ట్ చేశారు మొత్తం ఆడవాళ్లే టెక్నీషియన్స్గా ఉంటూ ఆ సినిమా అనుభవం చెప్తారండి అదేంటంటే నేను మేము ఉగ్ర పదండి ముందుకు సినిమా తీసుకొని రష్యా వెళ్ళాం ఆ రష్యన్ ట్రిప్ స్టూడియోస్ విజిట్ చేసాం అక్కడ ఒక రష్యన్ పిక్చరు మొత్తం చిన్నారి పాపలే కథ ఒక తెలుగు పిక్చర్ చూసినంత ఫీలింగ్ వచ్చింది మాకు ఆ కథ వచ్చి ఈ మధుసూదన్ రావు ఆయన మిసెస్ ఉంది కదా సరోజిని ఆమె చెప్పారు చెప్తే ఆవిడే తిన్నారు పాపలు అని తల అప్పుడు ఆవిడే ఐడియా ఆడవాళ్ళందరం కలిసి చేద్దామని తల ఒక ఐడియా వేలు మేము ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్స్ అనమాట సావిత్రి ఏదో ఆవిడ ఎక్కువ పెట్టినట్టు అదే అక్కడ నుంచే సావిత్రి గారు ఆర్థికంగా ఏమైందంటే ఆ డైరెక్షన్ మోదీలో పడి మరి ఎందుకు వచ్చేటప్పటికి ఫైనాన్షియల్ ట్రబుల్ వచ్చింది దాంతో ఆవిడ తను పాకట్లు పెట్టి ఇల్లు తాకట్లు పెట్టి అట్లా అంతా చేసి ఆ డైరెక్షన్ పిచ్చి తర్వాత వచ్చి మూగ మనసులు తమిళ్ తీసి ప్రాప్తం ప్రాప్తం ఐ వాజ్ క్యారీ అడిగింది చె నువ్వే చెల్లి అనే పిలుస్తుంది పాపం చెల్లి నువ్వు చెయ్యాలి అంటే మరి డెలివరీ అయ్యాకైతే చేస్తాను ఇప్పుడు తర్వాత చంద్రకళను అక్కడ బాగా దెబ్బతింది ఐదు సంవత్సరాలు జరిగింది కదా అక్కడ ఏమైంది పాపం శివాజీ గణేషన్ హీరో చంద్రకళ నా క్యారెక్టర్ తన క్యారెక్టర్ తను ఒక ఫస్ట్ రెండు రెండు షెడ్యూల్ సెడ్యూల్లో అయితే బాగా కావేరి ఒడ్డు నాదంతా బాగా తీసింది పదిహేను రోజులు షూటింగ్ అయి అప్పటికీ శివాజీ గణేషన్ టాప్ టూ ఆవిడ బుక్ చేసేటప్పటికి సరిగ్గా ఈవిడ పిక్చర్ ఆ పదిహేను రోజులు ఇరవై రోజులు అవుట్డోర్ అయి వచ్చింది ఆ తర్వాత శివాజీ గణేషన్ పిక్చర్లు సగా క్లాప్ అయిపోయింది అయిపోయేటప్పటికీ బయర్స్ రాలే పైగా మా బేనేజర్ ఒక బయర్ని తీసుకొచ్చాను చెన్నైలో అప్పటికి సగం పిక్చర్ అయింది అయితే అప్పుడు నేను చెప్పాము అక్క మంచి ఆఫరు నేను మనీ బ్లాక్ చేసుకున్నాం శుభ్రంగా బయర్ ఇస్తాను అంటున్నాడు అమ్మేసేయి అంటే ఇచ్చేసేయి అంటే లేదు ఇంకా వస్తుంది అప్పుడు ఎంతో డబ్బు లేదు కానీ మొత్తానికి మేమే తీసుకొచ్చాం బయ్యాన్ని మా మేనే తీసుకొచ్చి ఉపయోగించుకోవాలి దాంతో బయ్యర్ వెనక్కి వెళ్ళాడు సరిగ్గా ఈవిడ పిక్చర్ ఎడిటింగ్ ఎడిటింగ్ వచ్చే నాటికి శివాజీ గణేష్ మార్చేది ఇక దాంతో రిలీజ్ కూడా మంచి ఆవిడ చేసుకోవాల్సిన పరిస్థితి ఏదేమైనా నా అనుభవంలో హీరోయిన్స్ సినిమాలు తీసి దెబ్బతిన్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు కానీ సక్సెస్ఫుల్గా ఎవ్వరు లేరు ఒక భరణి భానుమతి గారు చేశారు అంటే ఆవిడికే స్టూడియో ఉంది అందిరి గారు కూడా ఆవిడ అదృష్టం బాగుంది ఆవిడ ప్రసరాయని డైరక్షణ మొత్తానికి సక్సెస్ అయింది భానుమతి అంది మిమ్మల్ని డైరెక్ట్ చేయమని అడగలేదండి చాలా మంది అడిగే ఉండాలి ఇన్ని సంవత్సరాలు అడిగారు కానీ నాకు ఇంట్రెస్ట్ డైరెక్షన్ అంటే వద్దనుకున్నారు తర్వాత రిటైర్ అయ్యాక డాక్టర్ చేశాను అది పాపను పెట్టి అప్పుడు కొంచెం అందులో చేతులు కాల్చుకున్నాను సినిమా కోసం కానీ చాలా బాగుంటుంది ఆ సీరియల్ నేను చూశాను అది చూసారా

చక్రవర్తి మ్యూజిక్ అన్నీ బుక్ చేశాను మొత్తం అటాచ్ వన్ మంత్ షూటింగ్ నమస్కారం నేను జమునని మీ అభిమాన నటిని నా ఇంటర్వ్యూ యమునా కిషోర్ గారితో ఐ ఐడ్రీమ్లో చూడవలసిందిగా కోరుకుంటున్నాను ఆల్ ది బెస్ట్